హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారు? Welcome back to Yashaswini collections. I hope all good. ఈ డిజైన్ శారీని లెహంగాగా కన్వర్ట్ చేసి బ్లౌజ్కి ఇట్లా డిజైన్ చేపించుకున్నారు. ఈ డిజైన్స్ అన్నీ వచ్చేసి ఒకే ఫ్యామిలీ వాళ్ళ కోసం చేసినవి. సో బ్యాక్ ఓపెన్ వచ్చేసి ఫ్రంట్ ఇలా క్లోజ్డ్ బోట్ నెక్ వస్తుంది. మిగతా డిజైన్స్ ఆల్రెడీ చూసిన డిజైన్స్ ఉంటాయి, ప్లస్ న్యూవి కూడా ఉన్నాయి, చూడండి ఒకసారి. ఒక చిన్న టాపిక్ మీద నా ఒపీనియన్ షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. సో నేను ఉండేది, వర్క్ చేసేది విలేజ్లో కదా. త్రీ ఫోర్ మెంబర్స్ ఏమన్నారంటే, మీ రేట్స్ అన్నీ సిటీలో ఉన్నట్టున్నాయి, అంటే వర్క్ చేయడానికి ఈవెన్ స్టిచ్చింగ్ కాస్ట్ కూడా సేమ్ సిటీలో రేట్స్ లాగా ఉన్నాయి అని చెప్పేసి మాట్లాడుతున్నారు. అంత కాస్ట్ పెడుతున్నప్పుడు దానికి అంత అంటే వర్తిగా వర్క్ వస్తుందా, స్టిచ్చింగ్ ఫినిషింగ్ ఉందా లేదా అన్నది చూసుకొని చేయించుకోండి. మనం కూడా ఒక చోట వర్క్ వెళ్తున్నామంటే చూసుకుంటాం కదా, కంపారిజన్ చేసుకొని వస్తారు కదా. నేను కస్టమర్కి ఒక రేట్ చెప్తున్నప్పుడు నేను ఆ ప్లేస్లో ఉంటే అంత రేట్ పెడతాను ఆ డిజైన్కి అన్న థాట్ నా మైండ్లో రన్ అవుతూనే. నేను రేట్స్ అనేది డిజైన్ టైమింగ్ స్టిచెస్ని చూసుకుంటాను, ప్లస్ డిజైన్ టైమింగ్ బట్టి డిసైడ్ చేసుకుంటాను.
ఉంటాను.
నేను ఓన్లీ ఈ ఫీల్డ్ గురించి మాట్లాడట్లేదు.
నేను
వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలో సిటీ అయితే ఎంత రేట్స్ అయినా పెట్టవచ్చు దేనికైనా, విలేజ్ అయితే పెట్టొద్దనేమో. సిటీలో ఉండి చేస్తే హార్డ్ వర్క్, విలేజ్లో ఉండి చేసే వాళ్ళది హార్డ్ వర్క్ కాదా మరి? సిటీ నుంచి విలేజ్కి వచ్చి లేదా విలేజ్ నుంచి సిటీకి వెళ్ళి లైఫ్ లీడ్ చేసే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు.
ఇలాంటి
వాళ్ళే బేరాల అడ్డాలో ముందుంటారు. In mind point of view ఏంటంటే ఎక్కడ ఉన్నామన్నది కాదు, పెట్టిన ఎఫర్ట్స్ హార్డ్ వర్క్ అనేది ఇంపార్టెంట్ అని నాకు అనిపిస్తుంది.
ఇలాంటి.
ఇలాంటి సిల్లీ థాట్స్ తోటి ఎదుటి వాళ్ళను చీపు చూడడం నాకేం అంత బాగా అనిపించట్లేదు. ఇది జస్ట్ నా ఒపీనియన్. మీ ఒపీనియన్ ఏంటిదో కామెంట్ చేయండి. డిజైన్స్ కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching video. Bye.